STUDIO4NEWS కి స్వాగతం. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు ముస్లిం మైనార్టీలను వక్ఫ్ బోర్డు నుండి తొలగించేలా ఉందని, ఈ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం మైనార్టీల వ్యతిరేక చర్యకు పూనుకుందని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. నగరంలోని జామియా మసీదులో శనివారం వక్ఫ్ చట్ట సవరణ బిల్లుపై అఖిలపక్ష చర్చా వేదిక నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ముస్లిమేతరులను వక్ఫ్ కమిటీలలో పెట్టాలని, వారికి కూడా హక్కులు కల్పించాలనడంలో కేంద్ర ప్రభుత్వ కపటత్వం బయటపడిందన్నారు. ముస్లింలపై చిత్తశుద్ధి ఉంటే సచార్ కమిటీ నివేదిక, రంగనాథ్ మిశ్రా కమిషన్ సిఫారసులపై పార్లమెంట్లో పెట్టి చర్చించి అమలు చేయాలని కోరారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చాక ముస్లింలనే లక్ష్యంగా చేసుకుని వారి ఆర్థిక, సాంఘిక, వాణిజ్య, విద్య, భాష, సంస్కృతిపై భౌతిక దాడులకు దిగుతుందని విమర్శించారు. వక్ఫ్ ఆస్తులను హస్తగతం చేసుకోవడానికి అనేక కుట్రపూరిత చర్యలకు కేంద్ర ప్రభుత్వం పూనుకుందన్నారు. ఇప్పటికే వక్ఫ్ ఆస్తులు, భూములను అధికార పార్టీల నాయకులు కబ్జాలకు పాల్పడలేదా అని ప్రశ్నించారు. విభజించు పాలించు అనే సూత్రాన్ని కేంద్ర ప్రభుత్వం విడనాడాలని, లౌకిక ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరారు. వక్ఫ్ అనేది ముస్లిం మైనారిటీల దేవాదాయ భూమి అని, ముస్లింలు దైవ సంబంధమైన సేవాపరమైన పవిత్ర కార్యక్రమాలకి తమ సొంత భూముల్ని, ఆస్తులను దానం చేస్తారని తెలిపారు. దేశంలో 9,20,000 ఎకరాల భూమి వక్ఫ్ కింద ఉందని, దీని విలువ సుమారు 1,20,000 కోట్ల రూపాయలు ఉంటుందని తెలిపారు.
ఖాన్ గారికి, మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి వివిధ సంఘాలు, వివిధ రాజకీయ పార్టీల నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక సామాజిక ఉద్యమ జైభీములు తెలియజేస్తున్నాను. మిత్రులారా, పట్ల ప్రజాస్వామ్య వ్యవస్థ పట్ల పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి పెద్దలు ఇక్కడికి వచ్చారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం ఆలోచిస్తే, భారతదేశ చరిత్రను ఒకసారి మనం మననం చేసుకున్నా, ఒకసారి మనం స్మరించుకున్నా, ఈ దేశాన్ని వందలాది సంవత్సరాలు పరిపాలించినటువంటి చరిత్ర ముస్లింలకే ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి చారిత్రక కట్టడాలు ఏవైతే ఉన్నాయో, 7 వండర్స్లో వన్ ఆఫ్ the wonder అయినటువంటి తాజ్మహల్ నిర్మాణం చేసింది నా ముస్లిం సోదరులు. చార్మినార్, కుతుబ్ మినార్, ఇట్లా ప్రపంచ దేశాలకి భారతదేశాన్ని, భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని ఇనుమడింపజేసే కట్టడాలు నిర్మాణం చేసింది ముస్లిం సోదరులు అనే విషయాన్ని మనం ఒకసారి గుర్తెరగాలి. ఈ దేశాన్ని వందలాది సంవత్సరాలు పరిపాలించింది ముస్లిం సోదరులు. అయితే ఇవాళ ముస్లిం సోదరులకి భారత రాజ్యాంగం ఆర్టికల్ 25 నుంచి 28 వరకు కూడా మత స్వేచ్ఛను బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు పొందుపరచడం జరిగింది. మతం అనేది పూర్తిగా వ్యక్తిగతం. మతం అనేది మనిషి యొక్క మనస్సాక్షిని బట్టి, మానసిక స్వేచ్ఛను బట్టి ఉంటుంది. ఎవరు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ఎందుకంటే అది లౌకికవాదం. మన దేశమే సెక్యులరిజం. మనది ప్రజాస్వామ్య దేశం అంటే ఏంటి? భారతదేశాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు ఈ దేశానికి అప్పచెప్పినప్పుడు ఏమంటాడంటే, "We the people of India", భారతదేశ ప్రజలమైన మేము మాకు మేముగా సమర్పించుకుంటున్నాం ఈ రాజ్యాంగాన్ని అంటాడు. అంటే మనది సర్వసత్తాక సామ్యవాద గణతంత్ర బహుజన ప్రజాస్వామ్యవాద రాజ్యం మనది. మరి ఇటువంటి రాజ్యంలో ఇప్పుడు వక్ఫ్ బోర్డు వద్దాం. వక్ఫ్ బోర్డు అనేది ఇవాళ చట్టం తీసుకొచ్చారంటే ఈ దేశంలో ఇప్పుడు ఉన్నటువంటి మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ మతోన్మాదాన్ని ఇవాళ వారి యొక్క పరిపాలనలో జొప్పిస్తుంది. ఒకసారి మీరు నిశ్చితంగా పరిశీలన చేయండి. ఈ దేశానికి అప్పుడు 1924లో ఆర్ఎస్ఎస్ ఏర్పడితే ఆ రోజు ఈ దేశం కోసం, స్వతంత్రం కోసం
కేంద్రం ఒక ముస్లిం సోదరులకి ముఖ్యంగా ముస్లిం మత పెద్దలకి చర్చించకుండా ఈ బిల్లుని ప్రవేశపెట్టడం మా ముస్లిం సోదరులందరికీ మనోభావాలు దెబ్బతీసే పని అని నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అసలు ఈ వక్ఫ్ సవరణలోని ముఖ్య సవరణం మీ అందరికీ సభాముఖంగా ఈ విషయాన్ని నాకు తెలియజేసుకుంటున్నాను. సెక్షన్ 40 అనేది ఈ సవరణలోని ముఖ్య సవరణం. ఆ సవరణలో మా వక్ఫ్ ప్రాపర్టీని నిర్ధారించే వక్ఫ్ అధికారిని పవర్ని రద్దు చేయడం. అంటే ఇది వక్ఫ్ ప్రాపర్టీ అనేసి తెలియజేసే వక్ఫ్ అధికారిని ఆ పవర్ని లాక్కోవడం, ఆ పవర్ని లాక్కొని ప్రభుత్వం అధికారి కలెక్టరేట్కి అప్పచెప్పడం. ఇది చాలా అన్యాయమైన విషయం, సంబంధించిన లేనిది విషయం. ప్రభుత్వానికి అసలు ఈ విషయాన్ని మత పెద్దలు ముస్లింలతో చర్చించకుండా ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడం, ముస్లిం ఒక 20 కోట్ల మంది ముస్లింలు ఈ భారతదేశంలో ఉండి అందరూ మనోభావాలు దెబ్బతీసే పని అని నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ముస్లిమ్స్ తాలూకా ఆస్తులకు భంగం కలిగించేందుకు దొడ్డిదారిన ఏ విధమైన చట్టాలు తీసుకురావడానికి కృషి చేస్తుందనేది ఇక్కడున్న పెద్దలు కూడా మనకి చెప్పున్నారు. అయితే ఆ జోలికి నేను వెళ్ళను, కానీ ఈ అఖిలపక్ష చర్చ వేదిక ఈరోజు ఈ ప్రారంభించడం అంటే చాలా మంచి శుభ పరిణామంగా నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ చర్చ వేదిక తర్వాత ఏంటి కార్యక్రమం? ఇక్కడితో ఈ చర్చ వేదిక అయిపోయింది, మనం ఏదో ప్రసంగాలు చేసాము, వచ్చాము, అయిపోయిన తర్వాత మన తాలూకా ఆవేదన, తర్వాత మన తాలూకా డిమాండ్ ప్రభుత్వం దృష్టికి కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం దృష్టికి కానీ అధికారుల దృష్టికి కానీ ఎలా తీసుకెళ్ళాలి, ఆ మేరకు మనం ఏం చేయాలనేది ఒక కార్యాచరణ ప్రణాళిక చేస్తే బాగుంటుందని అయితే నా ఉద్దేశం. ముఖ్యంగా ఈ చట్ట సవరణకైతే మనకి వామపక్షాలు అవ్వచ్చు, లేకపోతే ప్రజా సంఘాలు అవ్వచ్చు, విభిన్న రాజకీయ పార్టీలు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, మా వైసీపీ కావచ్చు, అన్ని పార్టీలు రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలిపాయి. వాళ్ళందరూ కూడా ఆ ఒక ముస్లిం సామాజిక వర్గం తరపున నేను కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటున్నాను. అయితే భవిష్యత్తులో మనం చేపట్టే కార్యక్రమాలు ఎలా ఉండాలి? ముందు మళ్ళా ఐక్యత, పార్టీలు అనేది తర్వాత, ముందు మనం ఉంటే, మన సమాజం ఉంటేనే తర్వాత మనం ఏ రాజకీయ పార్టీలకైనా ప్రాధాన్యత ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. ఆ తర్వాత సెకండరీ విషయం. ముందు మనలో ఒక ఐక్యత అవసరం. మన ముస్లిం సామాజిక వర్గానికి జరుగుతున్న మన సామాజిక వర్గానికి జరుగుతున్న అన్యాయాన్ని మనం ఎదుర్కోవడం ఎలా, దాని మీద నిర్వాహకులు దృష్టి పెట్టాలని అయితే నేను కోరుకుంటున్నాను.
ఎవరు ఇచ్చినటువంటి ఆస్తులకి వక్ఫ్ బోర్డు పెద్దలు ఇంతవరకు కూడా వాళ్ళు దానికి పెద్దలుగా వ్యవహరిస్తున్నారు. దానికి ఈ గవర్నమెంట్లో ఈ సవరణలు తీసుకురావడం అనేది చాలా మనం విచారించదగ్గ విషయం. ఎందుకంటే ముస్లిం సమాజం, హిందూ సమాజం ఇవన్నీ కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటారు. ఎందుకంటే ముస్లింలకి ఆస్తులు ఉంటాయి, మన చర్చికి సంబంధించి ఆస్తులు ఉంటాయి, అలాగే దేవాలయాలకు సంబంధించిన ఆస్తులు ఉంటాయి. ఈ ఆస్తులు పరిగణలో తీసుకుంటే ముస్లిం పెద్దల తాలూకా ఆస్తుల వ్యవహారాల్లో కోర్టులు, సుప్రీంకోర్టు ఇన్నాళ్ళు పర్యవేక్షించేది. దానికి జీవో సవరించి ఈరోజు జిల్లా కలెక్టర్ లెవెల్లో పర్యవేక్షించాలని గవర్నమెంట్ సవరణ తీసుకురావడం చాలా ఇది మంచి పద్ధతి కాదు అని నా తాలూకా ఉద్దేశం అండి.
ఇంకమ్మా ఆయన 2500 ఇచ్చారు ఫొటోస్కి. మొన్న తెచ్చాను కదా ఫొటోసు, మొన్న తెచ్చిన ఫొటోసు అవి ఒక షర్టు ఆల్బమ్లో పెట్టియండి,
ముఖ్యంగా ఈ సవరణలు తీసుకొచ్చినప్పుడు మొత్తం ఈరోజు సార్ చెప్పినట్టు మన గరిమెళ్ళ సార్ చెప్పారు.
ఒక షర్టు మామూలుగా ఇచ్చేయండి, కవర్లో పెట్టి ఇచ్చేయండి. రెండు షర్ట్లు, ఒక షర్టు వెంటనే పెట్టేయండి. నైట్.
సుమారు 8 గంటల పాటు ఆ చర్చ జరిగిందని చెప్పేసి తెలిసింది. మాట్లాడే వాళ్ళందరూ కూడా ఇందులో ప్రధానమైన ఆస్తులకు సంబంధించిన సవరణలన్నింటి కూడా వెనక్కి తీసుకోవాలి, ఈ సెక్యులర్ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పేసి అందరూ కూడా చాలా స్పష్టంగా చెప్పినట్టు మనకి తెలిసింది. సరే, ఏమైనా చర్చలు ఫలవంతమయ్యాయి, మరొకసారి కూర్చుందామని చెప్పేసి దాన్ని వాయిదా వేయడం జరిగింది.
ఈ సందర్భంగా మనం చూసేటట్టయితే ఈ అమెండ్మెంట్ బిల్లు, ఈ సవరణ బిల్లు మనం చూసేటట్టయితే సదుద్దేశం కంటే దురుద్దేశం ఎక్కువగా ఉన్నట్టు మనకి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆ దురుద్దేశం కూడా ప్రధానంగా ఏంటి అంటే ఆస్తులకు సంబంధించిన సవరణలు మనం చూసేటట్టయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సుమారు చట్టానికి 40 సవరణలు తీసుకొచ్చేటట్టయితే మెజారిటీ సవరణలు అన్నిటి కూడా ఆ స్థిర చర ఆస్తులకు సంబంధించిన సవరణలే చాలా ఎక్కువగా ఉన్న కనిపిస్తుంది మనకి చట్టంలో అమెండ్మెంట్లో కనిపిస్తూ ఉంది. ఏంటిది వాస్తవంగా వక్ఫ్ భూములన్నీ కూడా మనం చూసేటట్టయితే, ఆస్తులన్నిటి కూడా చూసేటట్టయితే అందులో ఒక సామాజిక కోణం, దేవుడు తాలూకా ఆ సర్వీస్తో సేవలో పాటుగా ఆ కమ్యూనిటీకి సంబంధించి ప్రధానంగా పేదలు సాధులు ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ ఆస్తులు ఉపయోగపడాలని చెప్పేసి ఒక సామాజిక కోణం కూడా అందులో ఉంది. ఆ సామాజిక కోణం దృష్ట్యా చూసేటట్టయితే వక్ఫ్ ఆస్తులన్నిటి కూడా ఇంకా మేనేజ్మెంట్ ఏ విధంగా చేయాలి, ఏ పద్ధతులు ఇంకా మెరుగుపరుచుకోవాలి, దాని ఫలాలన్నింటినీ కూడా మనం చూసేటట్టయితే.